Hi friends, welcome to the Apps and More channel. ఈ వీడియోలో phonepe లో UPI ID అనేది ఎలా డిలీట్ చేయాలనేది చూద్దాము. సో ఈ విధంగా Phonepe యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ చూస్తే UPI ID అనేది కనిపిస్తుంది. సో ఇలాంటి UPI IDs అనేవి మల్టిపుల్ UPI IDs అయితే మనము phonepe లో క్రియేట్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే phonepe లో 6 UPI IDs అనేవి ఉంటాయి. సో అందులో మనము ఫస్ట్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయగానే ఒక UPI ID అయితే యాక్టివేట్ అవుతుంది. సో బ్యాంక్ వాళ్ళు ఆటోమేటిక్గా యాక్టివేట్ చేస్తారు. సో ఆ UPI ID వల్లే మన పేమెంట్స్ అవన్నీ సక్సెస్ఫుల్గా అవుతాయి. సో ఇప్పుడు అలా కాకుండా మనం ఇంకా ఎక్స్ట్రా UPI IDs కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అది ఎలా యాడ్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో అయితే ఉంది. సో ఇప్పుడు అలాగ యాడ్ చేసుకున్న మల్టిపుల్ UPI ఐడీస్లో కొన్ని ఏమన్నా మనం డిలీట్ చేసుకోవాలంటే కనుక అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దానికోసం ముందుగా ఇక్కడ మన ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే కనుక మనకి ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది పేమెంట్ మెథడ్స్లో, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీరు లింక్ చేసుకున్న నంబర్ ఆఫ్ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. ఒకటే లింక్ చేసుకుంటే ఆ ఒకటే కనిపిస్తుంది, ఒకటి కంటే ఎక్కువ ఎన్ని చేసుకుంటే అవన్నీ ఇక్కడ మీకు కనిపిస్తాయి. సో ఇప్పుడు ఏ బ్యాంక్ అకౌంట్లో మీరు UPI ID delete చేయాలనుకుంటే ఆ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్లో మనం లింక్ చేసినప్పుడు కూడా ఒకటి ఎప్పుడు ప్రైమరీ అకౌంట్గా ఉంటుంది, రెండోది సెకండరీ అకౌంట్. సో జనరల్గా మనం ఎప్పుడు పేమెంట్స్ చేసినా ఆ ప్రైమరీ బ్యాంక్ అకౌంట్లోంచే ఫస్ట్ పేమెంట్ అనేది వెళ్తుంది. మనం అలా కాకుండా వేరే అకౌంట్లోంచి వెళ్ళాలంటే కనుక దాన్ని మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది వేరే బ్యాంక్ని. సో ఇప్పుడు ప్రైమరీ బ్యాంక్ అని ఇక్కడ మెన్షన్ అయ్యింది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ నాకు నా UPI IDs అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఏమేమిటి UPI IDs activate ఉన్నాయి, అలాగే ఏవేమిటి యాక్టివేట్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో phonepe లో అయితే మనకి 6 UPI IDs, 1 2 3 4 5 6 UPI IDs PhonePe allow చేస్తుంది. సో ఇందులో మనము కొన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు ఆర్ అన్నీ కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. సో జనరల్గా number of multiple UPI IDs ఉంటే ఏంటంటే యాక్టివేట్ చేసి ఉంటే కనుక మన పేమెంట్ ఫెయిల్యూర్ అనేది తగ్గుతుంది. ఒక్కొక్కసారి మనకి స్లోగా పేమెంట్స్ అవ్వడం కానీ లేకపోతే కొన్ని పేమెంట్స్ ఫెయిల్ అవ్వడం కానీ అవుతూ ఉంటాయి కదా. సో అలాంటిది ఏంటంటే UPI server బిజీగా ఉండి దానివల్ల కూడా మనకి పేమెంట్స్ అనేవి కొంచెం ఒక్కొక్కసారి స్లో అయిపోతాయి, లేకపోతే క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి. సో అలాగే మనం ఒకటే UPI ID పెట్టుకుంటే ఆ ఒక్క UPI సర్వర్నే అది రిక్వెస్ట్ చేస్తుంది. అలా కాకుండా మీరు మల్టిపుల్ UPI IDs పెట్టుకుంటే కనుక మీకు ఒక UPI ID నుంచి మీ పేమెంట్ అవ్వకపోయినా మరొక UPI ID నుంచి కూడా మీ పేమెంట్ అనేది వెంటనే ఆటోమేటిక్గా అయిపోతుంది.
బట్ స్టిల్ మీరు అయినా డిలీట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు సింపుల్గా ఇక్కడ UPI ID పక్కనే డిలీట్ అనే బటన్ కనిపిస్తుంది కదా, ఈ ఐకన్ మీద ట్యాప్ చేయాలి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మీకు UPI ID పక్కన @IBL, @AXL, @YBL అని 3 టైప్స్ ఆఫ్ హ్యాండిల్స్ అయితే కనిపిస్తున్నాయి @ పక్కన. సో ఇవేంటంటే ఆ బ్యాంక్స్ ఈ PhonePe యాప్కి ఈ 3 బ్యాంక్స్ పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్స్ అనమాట. అంటే ICICI bank, AXL అంటే యాక్సిస్ బ్యాంక్, YBL అంటే ఎస్ బ్యాంక్. సో ఈ 3 బ్యాంక్స్తో గూగుల్ పే వాళ్ళకి టైఅప్ ఉంది. సో వాళ్ళు వీళ్ళ పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్స్ కాబట్టి వాళ్ళ పేరుతో ఆ హ్యాండిల్స్ అనేవి మనకు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఎందులో ఏదైనా ఒక డిలీట్ చేయాలంటే కనుక సింపుల్గా ఆ డిలీట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే వెంటనే డిలీట్ అయిపోతుంది, డిలీటెడ్ UPI ID successfully అనేసి. అలాగే మరొకటి కూడా మీరు డిలీట్ చేసుకోవాలంటే అది కూడా డిలీట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ మూడో దానికి ఇందాక డిలీట్ అని కనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఆ డిలీట్ బటన్ అనేది వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమీ లేదు, ఎందుకంటే మీకు ఇంకా ఈ లాస్ట్ సింగిల్ UPI ID ఉన్నప్పుడు దాన్ని మీరు డిలీట్ చేసే అవకాశం మీకు ఉండదు. ఎందుకంటే ఆ UPI ID ద్వారానే మన పేమెంట్స్ అనేవి వెళ్తాయి కాబట్టి UPI ID అనేది మనకి సింగిల్ UPI ID at least ఒకటైనా ఉండాలి. సో అది మీకు డిలీట్ చేసుకునే అవకాశం అయితే దొరకదు. అండ్ ఇప్పుడు మీకు మళ్ళీ యాక్టివేట్ చేసుకోవాలంటే కనుక సింపుల్గా యాక్టివేట్ మీద క్లిక్ చేస్తే కనుక మళ్ళీ సక్సెస్ఫుల్లీ యాక్టివేటెడ్. సో ఇప్పుడు మళ్ళీ మీకు 2 డిలీట్ బటన్స్ అనేవి కూడా కనిపిస్తున్నాయి. సో ఇలా మూడోది కూడా కావాలంటే యాక్టివేట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలాగ మనం సింపుల్గా UPI ID, multiple UPI IDs ఉన్నప్పుడు అది డిలీట్ ఎలా చేసుకోవాలో అనేది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. Thank you friends.